Audio Jungle.
Kotagiri గ్రామ సొసైటీ కార్యాలయం ముందు సిపిఐ పార్టీ రైతు సంఘం ఆధ్వర్యాన ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా మొన్న వర్షాకాలం వరి ధాన్యం సేకరణలో సహకార సంఘం నుంచి కోటగిరి సొసైటీ ద్వారా కొనుగోలు కేంద్రం నిర్వహించిన పరిస్థితి ఉంది. దాదాపుగా వర్షాకాలంలో చాలామంది రైతులు ప్రైవేటు వ్యాపారస్తులకు, ప్రైవేటు రైస్ మిల్లు యజమానులకు సన్న ధాన్యాన్ని అమ్ముకోవడం జరిగింది. ఇక్కడనే ఇక్కడనే అసలైన మోసం జరిగింది. ఎవరైతే సొసైటీ చైర్మన్, సొసైటీ కార్యదర్శి, కొనుగోలు కేంద్రం ఇన్ఛార్జ్ మరియు రైస్ మిల్లు ఇండస్ట్రీసు, ఇతర రైస్ మిల్లు వీళ్ళందరూ ఏకమై కౌలు రైతు పేరు మీద అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తోటి సర్టిఫికేట్, దొంగ సర్టిఫికేట్ తయారు చేసి దాదాపుగా దాదాపుగా యాభై లక్షల రూపాయల స్కామ్ జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఉండే ఉండే
ఎందుకంటే సొసైటీ చైర్మన్ మరియు గ్రామ కోటగిరి గ్రామ మాజీ సర్పంచ్ పత్తి లక్ష్మణ్ మరియు కాపుగాల శ్రీనివాస్ మరియు శ్రీహరి, ఎండి ఇస్మాయిల్తో పాటు మిగతా కొంతమంది పైన మేము విచారణ చేస్తే దాదాపుగా రైతులకు చెందాల్సినటువంటి యాభై లక్షల రూపాయల బోనస్ ఫ్రాడింగ్ జరిగింది, స్కామ్ జరిగింది, అవినీతి జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తేట తెల్లమైంది.
ధర్నాను ముఖ్య అతిథిగా బాన్సువాడ పార్టీ ఇన్ఛార్జి దుబాస్ రాములు గారు హాజరయ్యారు. ఇప్పటిదాకా జరిగిన విషయాలన్నీ మీ మీడియా ద్వారా వెల్లడించినాం. మేము కొన్ని విషయాలు చెప్తున్నాం. ఇప్పటికైనా కలెక్టర్ కానీ జేసీ గారు కానీ ఈ సహకార సంఘంలో ఎవరైతే ఉన్న అధికారులు మరియు అధ్యక్షులు, పాలకవర్గం అందరిపైన పూర్తి విచారణ జరిపించి వాళ్ళని ఎవరైతే డబ్బులు కాజేశారో వారిని వెంటనే రికవరీ చేసి వాళ్ళ మీద చీటింగ్ కేసు పెట్టాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ డబ్బులను ఎవరైతే కాజేసిర్రో పోచారం శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ ముఖ్య అనుచరులు. మరి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు నీ ముఖ్య అనుచరులని పేరు చెప్పుకున్న వాళ్ళే మరి వీళ్ళు అవినీతికి పాల్పడుతున్నారు. మరి వీళ్ళు అవినీతికి పాల్పడితే మీరు వాళ్ళ మీద చర్య తీసుకోరా? మరి మీరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మా కార్యకర్తలు అయినా కానీ తప్పు చేస్తే మేము వాళ్ళను కూడా శిక్షిస్తామని చెప్పి మీ తరపు నుంచి ఎందుకు మీరు మాట్లాడలేకపోతున్నారు? అంటే మీరు తప్పు చేసినట్టని ఒప్పుకుంటున్నారా? పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మీరు రైతు సంక్షేమం కోసమే నేను పార్టీ మారానని చెప్పేసి ఈరోజు రావడం జరిగింది. మరి రైతులకు ఇంత అన్యాయం జరిగితే మీరు ఎందుకు నోరు మలపకచ్చిండ్రు? మీ మీ కొడుకు భాస్కర్ రెడ్డి కానీ పోచారం శ్రీనివాసరెడ్డి కానీ ఎందుకు నోరు ప్రెస్ మీట్ పెట్టి ఇది వాస్తవం అని ఎందుకు చెప్పలేకపోతున్నారు? మీ కార్యకర్తలు నీ పేరు చెప్పుకొని నీ వెనకట అవినీతికి అక్రమాలకు పాల్పడుతున్నారు. కాబట్టి పూర్తి విచారణ జరిపించండి, లేకపోతే ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.